అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి చాలా అందంగా ఉన్నానని అహంకారంతో ఉండేవాడు. అస్తమాను అద్దంలో చూసుకుని మురిసిపోయేవాడు. ఎప్పుడూ తనని తాను పొగుడుకుంటూ అహంకారంగా ఉండేవాడు. రాజ్యపాలన కూడా పట్టించుకునేవాడు కాదు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఒకరోజు ఒక దేవదూత ఆకాశంలో వెళ్తూ ఇతని ప్రవర్తన చూసి ఆ రాజుకు కొమ్ములు రావాలని శపిస్తాడు. అద్దంలో చూసుకున్న రాజుకు కొమ్ములు వచ్చాయని తెలుసుకుని వెంటనే తన మంత్రిని పిలిపిస్తాడు. కొమ్ముల విషయం ఎవరికీ తెలియకూడదని అడుగుతాడు మంత్రి. మంత్రి ఆశ్చర్యపోయి పెద్ద కిరీటం పెట్టుకోమని సలహా ఇస్తాడు. కానీ ఆ మంత్రికి ఏ విషయాన్నైనా దాచే అలవాటు లేదు. అందువల్ల అక్కడ ఉన్న చింత చెట్టుకు రాజుగారికి కొమ్ములొచ్చాయి అని చెప్పాడు. అదే రాత్రికి గాలివానకి చెట్టు పడిపోయింది. దాని మొదలుతో ఒక పెద్ద డోలును తయారు చేస్తారు. ఆ డోలును తెచ్చి రాజ్యసభలో మోగిస్తారు. అది రాజు కొమ్ములొచ్చాయి, రాజు కొమ్ములొచ్చాయి అని మోగుతుంది. దాంతో రాజు రాజ్యాన్ని వదిలి అడవిల్లోకి వెళ్ళిపోతాడు. కొంతకాలం అక్కడ ఉండి ప్రకృతి యొక్క అందాన్ని తెలుసుకుంటాడు. సృష్టిలోని ప్రతి జీవి అందమైనదే అని తెలుసుకుంటాడు. దాంతో అతనికి శాపం పోతుంది, కొమ్ములు పోతాయి. ఒకరోజు నీటిలో మొహం కడుగుతూ ఉండగా తనకు కొమ్ములు పోయాయనే విషయం తెలుసుకుంటాడు. ఆనందంగా తన రాజ్యానికి వెళ్తాడు. చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు.